Telangana Rising Global Summitలో ముఖ్యంగా ఆకట్టుకుంటున్న రోబోలు ఈ రెండు. ఈ రోబోని మనం చూడొచ్చు, హాయ్ చెప్తుంది, టీవీ నైన్ ప్రేక్షకులకి హాయ్ చెప్తుంది. అదేవిధంగా యాక్సెస్ వైజ్ కానీ ఏదైనా చాలా ఫ్రెండ్లీగా ఇన్ఫర్మేషన్ షేర్ చేయడం ఇవన్నీ చేస్తుంది. ఈ రోబో విషయానికి వస్తే మనం ఎక్కడికి వెళ్ళాలన్నా, ఫర్ ఎగ్జాంపుల్ ఇందులో మనకి స్టాల్స్ ఉన్నాయి. ఈ స్టాల్స్ని మనం ఎక్కడికి వెళ్ళాలి అనేది కనుక దీనికి Musi river, for example Musi river అని కనుక మనం క్లిక్ చేస్తే మూసీ రివర్కి సంబంధించిన స్టాల్ వరకు ఇది తీసుకొని వెళ్తుంది.
Follow me, I will guide you to Musi
Follow me, I will guide you to Musi river area అని పొజిషన్ పొజిషనింగ్ తీసుకుంటుంది. ఈ పొజిషనింగ్లో మనల్ని గెస్ట్లు ఎవరైతే వస్తారో వాళ్ళ ఫేస్ రికగ్నిషన్ చేసి దాని పొజిషనింగ్ తీసుకున్న తర్వాత ఇక్కడ నుండి ఫాలో అవ్వండి అని చెప్తుంది. సో ఈ ఫాలో అయ్యే రోబో డైరెక్ట్గా ఏ స్టాల్ దగ్గరికి వెళ్ళాలో ఆ స్టాల్ దగ్గరికి తీసుకెళ్తుంది. ఆ స్టాల్ దగ్గరికి వెళ్ళేటప్పుడు క్లియర్గా, చాలా క్లియర్గా మనకి డైరెక్షన్స్ చూపించడం, అక్కడ ఆ స్టాల్లో ఉన్న ప్రత్యేకతలు ఏమైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం, తద్వారా వచ్చిన గెస్ట్లు ఎవరైతే ఉన్నారో అటు ఫారిన్ నుంచి వచ్చిన వాళ్ళు కావచ్చు, మిగిలిన వాళ్ళు కావచ్చు, వీళ్ళందరినీ కూడా గైడ్ చేస్తూ ఎక్కడికి వెళ్ళాలి అనేది తీసుకొని వెళ్ళే పరిస్థితి ఈ రోబో చేస్తుంది. అదేవిధంగా ఈ రోబో ఇక్కడ మనకి ఇక్కడున్న ఫ్రెండ్లీ రోబో విషయానికి వస్తే ఇప్పుడు మనం చూడొచ్చు, ఇది డైరెక్ట్గా మూసీ రివర్కి సంబంధించిన స్టాల్ దగ్గరికి వెళ్తుంది. అంటే దీన్ని ఫాలో అయితే కనుక ఎవరు అడ్డం లేకపోతే అడ్డు తొలగించుకొని మరీ కంటిన్యూస్గా మూసీ రివర్ స్టాల్ దగ్గరికి వెళ్తుంది. సో ఇది మూసీ రివర్ స్టాల్. మనకి ఆ మూసీ రివర్ స్టాల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏమైతే ఉందో ఇదంతా మూసీ రివర్కి సంబంధించిన స్టాల్ కాబట్టి ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్స్ కావచ్చు, వీటిని అన్నింటినీ ప్రొడ్యూస్ చేస్తుంది. అదేవిధంగా ఎంట్రన్స్ ఎక్కడో కూడా దీనికి తెలుసు, అంటే ఎంట్రీ ఏది, ఎగ్జిట్ ఏది, ఈ రెండింటిని కూడా చాలా జాగ్రత్తగా గైడ్ చేస్తూ వచ్చిన గెస్ట్ని తీసుకుని వెళ్తుంటుంది. ఇక్కడ ఇప్పుడు మనం చూడొచ్చు, అరైవ్డ్ అట్ your stall అని చెప్పి ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. అంటే ఇక్కడ నుండి వేరే చోటుకు వెళ్ళాలి అనుకుంటే ఇది ఎంట్రన్స్ అనేది చాలా క్లియర్గా మ్యాపింగ్ చేసుకుని మరి మనకి మూసి స్టాల్ ఏదైతే ఉందో ఈ స్టాల్కి సంబంధించిన ఎంట్రన్స్ దగ్గరికి తీసుకొచ్చి గైడ్ చేస్తుంది. సిమిలర్గా ఇప్పుడు మనం net zero net zero camera ఒకసారి ఇటు తీసుకురండి. నెట్ జీరో ఇది రెన్యూవబుల్ ఎనర్జీకి సంబంధించిన స్టాల్. ఇది కనుక మనం ప్రెస్ చేస్తే follow me I will guide you to the net zero అని చెప్పి స్ట్రైట్గా ఎవరైతే గెస్ట్లు వస్తారో వాళ్ళని అక్కడికి తీసుకెళ్లే పరిస్థితి ఉంటుంది.
Follow me, I will guide you to Net
సో ఓవరాల్గా ఇది ఫారిన్ గెస్ట్లే కాకుండా ఇక్కడున్న వాళ్ళకి కూడా ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి అనే ముఖ్యమైన విషయాన్ని మనకి చాలా క్లియర్గా చెప్తుంది. దీన్ని ఫాలో అవుతూ వెళ్తే ఎక్కడ ఏ స్టాల్ దగ్గరికి వెళ్ళాలి అనేది అదే డైరెక్ట్గా తీసుకుని వెళ్ళే పరిస్థితి. సో ఇలా ఇన్ఫర్మేటివ్ రోబోస్ ఏవైతే ఫ్యూచరిస్టిక్ రోబోస్ ఉన్నాయో ఆ రోబోస్లో ప్రదర్శన చేసే భాగంగానే ఈ రోబోని ఇక్కడ ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. సో ముందు ఎవరైనా ఉన్నా కూడా దాని డైరెక్షన్స్ అది ప్రాపర్గా చేసుకొని కరెక్ట్గా దానికి సంబంధించి ఏదైతే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చామో, ఎక్కడికి వెళ్ళాలి అనుకున్నామో అక్కడికి ఈ రోబో మనల్ని తీసుకెళ్తుంది. ఇప్పుడు మనకి దీనికి ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ మళ్ళీ ఇవ్వక్కర్లేదు. అంటే ఎక్కడికి వెళ్ళాలి అని ఒకసారి రిక్వెస్ట్ చేస్తే కంటిన్యూస్గా అక్కడి వరకు అది ట్రాక్ చేసి అక్కడికి వెళ్ళిన తర్వాత మన వైపు తిరిగి తిరిగి చాలా క్లియర్గా చెప్తుంది, you reached your destination అని. ఇప్పుడు ఇందులో మనం క్లియర్గా చూడొచ్చు, your destination arrived అని ఇక్కడ ఒక మెసేజ్ వస్తుంది. సో దీన్ని బట్టి ఎవరైనా గెస్ట్లు రావాలి అనుకుంటే వాళ్ళని గైడ్ చేయడానికి, అంటే ఇక్కడున్న స్టాల్స్ కావచ్చు, లేకపోతే మిగిలినవన్నీ కూడా ఇందులో మ్యాపింగ్ చేశారు. హెల్త్ సెక్టార్కి సంబంధించి, స్కిల్ యూనివర్సిటీకి సంబంధించి, ఇందిరా మహిళా శక్తికి సంబంధించి అన్ని వెల్ఫేర్ డిపార్ట్మెంటు, టూరిజం డిపార్ట్మెంట్, ఏ స్టాల్ దగ్గరికి వెళ్ళాలన్నా ఇది ప్రెస్ చేస్తే అక్కడికి తీసుకొని వెళ్ళి మనల్ని అక్కడ ల్యాండ్ చేసే పరిస్థితి ఉంటుంది. సో ఓవరాల్గా రోబోస్ చాలా వరకు ఈ ఎంటైర్ ఈ రెండు రోజుల ఏదైతే మనకి టూ డేస్ సెషన్స్ ఉన్నాయో వీటిని గైడ్ చేయడంలో ఈ ఒకరిని అడిగే పని లేకుండా, అంటే దారేట వెళ్ళాలి, ఎటువైపు ఏమున్నాయని అడిగే పని లేకుండా ఈ రోబోస్ మనల్ని గైడ్ చేసే పరిస్థితి ఇక్కడ చాలా క్లియర్గా కనిపిస్తుంది.